కాశినాయన ఆలయ కమిటీ సహాయ కార్యదర్శి వారి చేతుల మీదుగా రెండవ బహుమతి 50,116 రూపాయలు. మొదటి రౌండ్ అనగా 200 అడుగుల దూరాన్ని 1 నిమిషము 22 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 8 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గొట్టిగే నాగిరెడ్డి గారు, జిల్లెల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వద్ద 6వ జతగా రెండవ రౌండ్ లో కొనసాగుతున్నవి. అలాగే మూడో బహుమతి 40,116 రూపాయలు శ్రీ బొగ్గు శేఖర్ రెడ్డి గారు, సన్నా పల్లూరెడ్డి, బోడపాడు, మరియు శ్రీ ఏంపాటి రామకృష్ణారెడ్డి, సన్నా వెంకట చలమారెడ్డి అండ్ సన్స్ వారు, తూర్పు వీధి, మార్కాపురం వారు సంయుక్తంగా మూడో బహుమతి 40,116 రూపాయలు బహుకరించడం జరిగింది. నాలుగో బహుమతి 30,116 రూపాయలు శ్రీ గొలమారి శ్రీనివాసరెడ్డి గారు, మార్కాపురం మాజీ మార్కెట్ చైర్మన్, సన్నా వెంకట స్వామిరెడ్డి, శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం మాజీ ధర్మకర్త, తూర్పు వీధి, మార్కాపురం, సన్నా గుంటల పాపిరెడ్డి, సన్నా పాపిరెడ్డి, తూర్పు వీధి, మార్కాపురం వారి చేతుల మీద సంయుక్తంగా ఆ యొక్క నాలుగో బహుమతి 30,116 రూపాయలు. ఐదో బహుమతి 20,116 రూపాయలు లోచన్ కంటి మరియు దంత వైద్యశాల, డాక్టర్ ఫణీంద్రారెడ్డి, డాక్టర్ శ్వేత, ఎన్ఎస్ నగర్, మార్కాపురం. ఆరో బహుమతి 10,116 బొరిగొల్ల గంగయ్య, సన్నా కోటయ్య, నిక్రంపల్లి వారి సంయుక్తంగా ఆ యొక్క ఆరో బహుమతి 10,116 రూపాయలు. అలాగే కన్సోలేషన్ బహుమతుల కింద Gundareddy Srinivasareddy, Kalagolla Rangareddy, Tirumalareddy Anjaneyareddy, city cable operator Peddareddy చేతుల మీదుగా కన్సోలేషన్ బహుమతులు కూడా ప్రకటించడం జరిగింది. రెండవ రౌండ్ అనగా 400 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గొటికే నాగిరెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వద్ద 6వ జతగా మూడవ రౌండ్ లో కొనసాగుతున్నవి. దేనికైనా పట్టుదల ఉంటే వయసు అడ్డురాదంట. ఆ ముసలాయన నడిచేటప్పుడు మటుకు కుంటుతాడు, ప్రదర్శనల పగ్గాలు బట్టి సారథ్యం వహిస్తూ ఎద్దామని ఉరుకుతున్నాడు. అదే పట్టుదల, విశ్వాసం. పగ్గాలు బట్టి సారథ్యం వహిస్తున్న వారే గుట్టికే నాగిరెడ్డి గారు. ఆయన మామూలుగా నడవమంటే కుంటుకుంటూ నడుస్తాడు, పగ్గాలు పెట్టేటప్పుడు రన్నింగ్ చేస్తా ఉంటాడు 16 సంవత్సరాల పిల్ల టైపులో. అదే ఎత్తుల మీద ఉన్న భ్రమ, ఇంట్రెస్ట్. కసి అబ్బా.
కేఆర్బిఆర్ వచ్చాయి.
మూడవ రౌండ్ అనగా 600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
ఎస్ఎస్ఆర్ రాలేదు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గొట్టికే నాగిరెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వద్ద ఆరవ జతగా నాలుగవ రౌండ్ కొనసాగుతున్నవి. ఆ తదుపరి శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద అందుబాటులోకి రావాల్సిన కోరుతున్నాము. ఈ యొక్క ప్రదర్శన విభాగానికి కమిటీ సభ్యులుగా గుంటుగా పాపిరెడ్డి శ్రీ కాశీనాయన ఆశ్రమ కమిటీ గౌరవ సభ్యులు, గుంటుగా సుబ్బారెడ్డి గారు కాశీనాయన ఆశ్రమ కమిటీ గౌరవ అధ్యక్షులు, గొట్టం సూర్యనారాయణ రెడ్డి గారు కాశీనాయన ఆశ్రమ కమిటీ సహాయ కార్యదర్శి, శ్రీ గొలమారి శ్రీనివాసరెడ్డి కాశీనాయన ఆశ్రమ కమిటీ గౌరవ సభ్యుడు, శ్రీ మాలపాటి వెంకటరెడ్డి గారు పందెంపండ దాత మరియు శ్రీ కాశీనాయన ఆశ్రమ కమిటీ సహాయ కార్యదర్శి, శ్రీ దగ్గుల శ్రీనివాసరెడ్డి గారు కాశీనాయన ఆశ్రమ కమిటీ సహాయ కార్యదర్శి, శ్రీ ముదిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కాశీనాయన ఆశ్రమ కమిటీ సహాయ కార్యదర్శి, వెన్నా కోటిరెడ్డి గారు మల్లవరం పంట దాత, శ్రీ కాశీనాయన ఆశ్రమ కమిటీ కార్యవర్గ సభ్యుడు, శ్రీ వెన్నా పోల్రెడ్డి ఎక్స్ ఎంపీటీసీ గొప్పూరు, శ్రీ కొలగొట్ల భాస్కర్ రెడ్డి కాశీనాయన ఆశ్రమ కమిటీ వైస్ ప్రెసిడెంట్, శ్రీ పట్టగిరి రామకృష్ణారెడ్డి గారు కాశీనాయన ఆశ్రమ కమిటీ గౌరవ సభ్యుడు, మెట్టు రామరెడ్డి గారు శ్రీ కాశీనాయన ఆశ్రమ కమిటీ గౌరవ సభ్యుడు.
పట్టుకో ఒక నిమిషం.
అలాగే కోర్టు రెఫరీగా చింతల శ్రీనివాసరెడ్డి నిగ్రంపల్లి, వెన్నా పోటిరెడ్డి మల్లవార వారు కోర్టు రెఫరీలుగా.
వాడెవడో చాటింగ్ ఇచ్చిండే.
నాలుగో రౌండ్ అనగా 800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 53 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గొటిక నాగిరెడ్డి గారు, జిల్లెల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వద్ద ఆరవ జతగా ఐదవ రౌండ్లో కొనసాగుతున్నవి.
మనిషి అసలు టెన్షన్ పడుతుండేమో చూడు. ఎందుకు టెన్షన్? ఆయన తెలుసు కదా.
ఆహా!
ఆ సూప్కే భయపడాలి. ఇక్కడే పక్కన ఒప్పుకోడు. ఇక్కడనే ఆయన అనుభవం మొత్తం పండలేదే పండితులే. జిల్లాలో నాగిరెడ్డి అంటే రెండు రాష్ట్రాలలో ఆయన
అండా 90 రన్నింగే.
దీన్ని ఎంతసేపు ఉన్నా కోపాలు
బాబాయ్ బండ తోలుతుంటే పౌడర్ ఉచితం, వాసన లేదు. ఉచిత పౌడర్ అన్న, పౌడర్ ఉచితం, వాసన ఉండదు, గ్యారంటీ కలరు. ఏడు అది ఇంట్రెస్ట్ అన్న, మా 40 ఎంత ఇంట్రెస్ట్. నీకు సమయం 10 నిమిషాలు పూర్తయినది. ఐదో రౌండ్ అనగా 1000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. ఈ రౌండ్ లో 64 అడుగుల దూరం లాగితే 5వ స్థానం, 72 అడుగుల దూరం లాగితే 4వ స్థానం, 75 అడుగుల దూరం లాగితే 3వ స్థానం, 93 అడుగుల దూరం లాగితే 2వ స్థానంలో కొనసాగవచ్చు. ఎద్దులు సంతనంగా వేస్తా ఉన్నాయి రాజు. ఆ తదుపరి 7వ జతగా శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls Pavuluru Veeraswamy Chowdary గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద అందుబాటులోకి రావాల్సిందిగా కోరుచున్నాము. ఆ తదుపరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పిఆర్ మెమోరియల్ పులగంటి సజ్ఞారెడ్డి గారు, జస్మితారెడ్డి గారు, కుంచలపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వద్ద కూడా సిద్ధంగా ఉండాలా?
దీన్ని ఎంతసేపు నగిలిచ్చే దాన్ని అసలు అది కూడా అయితే అసలు దాన్ని దాన్ని అసలు.
కదిలేకుండా దీన్ని అదిలిస్తున్నా ఎంతసేపు మొత్తం మనసులు కూడా దీన్నే.
ఆరో రౌండ్ అనగా 1200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గొటిక నాగిరెడ్డి గారు, జిల్లెల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి.
ఏందిరా ఇది? ఏమైంది?
డివిఆర్ రాలేదు. సునీల్ కుమార్ గారు డివిఆర్ బుల్స్ రాలేదు.
శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బాపట్ల మండలం వారు సిద్ధంగా రావాలా. నీకు సమయం చివరి 5 నిమిషాలు మాత్రమే.
ఆపకుండా అంటే లాగద్దు, ఒగ్గేసుకుంటాయి కదా, ఒగ్గేసుకున్నప్పుడు ఆపాలి కదా.
ఏడవ రౌండ్ అనగా 1400 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గొటికే నాగిరెడ్డి గారు, జిల్లెల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వద్ద 7 రౌండ్లు పూర్తి చేసుకుని 8వ రౌండ్ లో కొనసాగుతున్నవి. మీకు సమయం చివరి 4 నిమిషాలు మాత్రమే.
మహానందిలో అప్పుడు కొట్టినదా? మహానందిలో వరుసగా 4 సార్లు 3 సార్లు కొట్టిన.
నాగిరెడ్డి నువ్వు ఉందే, ఆయన ఎందుకు మళ్ళీ బండి నాయన
చెప్తా చెప్తా చెప్తా. మీకు సమయం చివరి 3 నిమిషాలు మాత్రమే. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి 21 అడుగు దూరం లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి రావాలా, 21 అడుగు దూరం లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు, కానీ గ్యారంటీ లేదు.
రావాలా? నాగిరెడ్డి చెప్పు స్పీకర్లో రావాలని.
చివరి జత వరకు కూడా ఉత్కంఠ భరితమే. వెనక హేమాయములున్నారు. నీకు సమయం చివరి 2 నిమిషాలు మాత్రమే. ఈ రౌండ్లో 21 అడుగు దూరం లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గొటికే నాగిరెడ్డి గారు, జిల్లెల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా జత 8 రౌండ్లు పూర్తి చేసుకుని 9 రౌండ్లు కొనసాగుతున్నవి. 21 అడుగు దూరం లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
టైం అంతా వేస్ట్ చేస్తుంది.
నీకు సమయం ఒక నిమిషం మాత్రమే.
ఏం కాదు, లాగుతాయిలే బండ పొడుగు లాగేది.
ఓయ్
40 సెకండ్లు,
నాయనా,
30 సెకండ్లు,
ఓయ్
20 సెకండ్లు,
బండి ఎక్కుతాడు కటకిన.
అడ్డం తిరుగుతుంది అది.
10 సెకండ్లు,
ఏయ్ లాస్ట్ కాదు ఇంకా,
5 సెకండ్లు.
లాస్ట్ కాదు ఇంకా.
అది అటు లాగుతుంది, ఇది ఇటు లాగుతుందిరా. కాకుంటే ఇదే ఫస్ట్ వస్తుందా?
ఇంకా వెనకున్నాయిగా, ఇంకా వెనకున్నాయి,
అన్నా పెడతాగా.
ఇంకా ఉన్నాయి రా వచ్చేటి వెనక.
అవునులే, ఇదే ఫస్ట్ కదా, ఇదేగా.
ప్రజెంట్ చూడాలి, చెప్పని చెప్తాడు.
అయ్యా ఆస్తులు మెలకబడ్డాయి కానీ యారు పడ్డాయి వాటికి ఉంటుందిలే. ఫస్టేలే ఆడికి రసం కారింది వాటికి ఇంతలా ఎద్దులు మరి ఇందాటి మంచిగా అనుకున్నాను.
డ్రాలో 6వ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గొట్టికే నాగిరెడ్డి గారు, జిల్లా గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా జత వారికి కేటాయించిన 20 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 8 రౌండ్లు తిరిగి 9వ రౌండ్ లో 26 అడుగుల 2 అంగుళాల దూరం లాగి 6వ జతగా మొదటి స్థానంలో కొనసాగుతున్నది.
26 అంటే.
అంతే, ఆ 4 అడుగులు పెచ్చి అంతే.
మొదటి స్థానానికి రెండవ స్థానానికి కేవలం 5 అడుగుల 8 అంగుళాల దూరం మాత్రమే వ్యత్యాసం. 5 అడుగుల 8 అంగుళాలు మాత్రమే.
ఇంకా మూడు ఉన్నాయిగా.